Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్. ఈరోజు బోధన్ పట్టణంలోని బీజేవైఎం బోధన్ పట్టణ అధ్యక్షులు ఏనుగంటి గౌతమ్ గౌడ్ వారి ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించడం జరిగింది. శంకర్ నగర్ నుంచి అంబేద్కర్ చౌరస్తా మీదుగా ఓల్డ్ బస్టాండ్ మీదుగా పెద్ద హనుమాన్ ముందే అక్కడి నుంచి యూటర్న్ తీసుకుని అంబేద్కర్ చౌరస్తాకు చేరుకోవడం జరుగుతుంది. అక్కడ బీజేవైఎం నాయకులు 15/8/2024 గురువారం రోజున ప్రతి ఇంటిపైన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి దేశభక్తిని చాటుకోవాలని చెప్పేసి విద్యార్థులకు సూచించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ కుర్రొల్ల శ్రీధర్ మరియు బీజేవైఎం అసెంబ్లీ కన్వీనర్ యోగేష్ మరియు బీజేపీ పట్టణ అధ్యక్షులు బాలరాజు మరియు బీజేపీ బోధన్ పట్టణ కన్వీనర్ పసుపులేటి గోపీ కిషన్ మరియు ఫ్లోర్ లీడర్ చిన్న ప్రధాన కార్యదర్శి వాసు, అరవింద్, సందీప్, వెంకటేష్ మరియు సీనియర్ నాయకులు ధర్మ, సూరి, పవన్ మరియు ఈ కార్యక్రమానికి సహకరించిన భారతీయ విద్యార్థి సేన బోధన్ పట్టణ అధ్యక్షులు కస్పలింగం మరియు కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం జరిగింది.
ఏదైతే మరి ఆనాడు 1947 ఆగస్టు 14న జరిగినటువంటి అఖండ భారతదేశంగా ఉన్నటువంటి దేశాన్ని మరి ముక్కలుగా చేసి మరి పాకిస్తాన్ బంగ్లాదేశ్గా విడిపోయి భారత్గా విడిపోయినటువంటి సందర్భం, ఆనాటి గాయాల్ని మరి మర్చిపోకుండా మరి ఈ దేశంలో ఉన్నటువంటి దేశ పౌరులందరూ బాధ్యతగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి మరి జరుపుకునే పండుగ ఆగస్టు 15 మరి స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఉత్సవాన్ని జరుపుకోవడంతో పాటు మరి ఈ దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరూ బాధ్యతగా మరి ఈ జాతీయ జెండాను వారి ఇంటిపైన ఎగరవేసుకునే విధంగా ఈ దేశం పట్ల, ఈ జెండా పట్ల గౌరవాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయాలని చెప్పేసి మరి భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో నేడు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా పేరు మీద మరి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈరోజు బోధన్లో మనమందరం కూడా ఈరోజు ఘనంగా వైభవంగా మరి జాతీయ పతాకాన్ని, జాతీయ జెండాలను మరి పట్టుకొని మరి ప్రధాన రహదారులు కూడా మనం ఈరోజు మరి ర్యాలీ నిర్వహించుకున్నాం. ఏదైతే ఈ దేశాన్ని విశ్వగురుగా నిలిపే ప్రయత్నంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిరంతరం మరి శ్రమిస్తూ ఈ దేశాన్ని విశ్వగురుగా నిలిపే ప్రయత్నంలో మరి భాగంగా ఉన్నారు. వారి పట్ల కూడా మనం అందరం కూడా అంకిత భావంతో ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యా సంస్థల విద్యార్థులకి, అట్లాగే మన కార్యక్రమాన్ని ముందు నడిపించినటువంటి యువమోర్చాకి, పార్టీ నాయకులకు, ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతాకి.
ముస్లింలకైతే రంజాన్ పండగ గొప్ప, అది పవిత్రమైన పండగ. క్రిస్టియన్లకైతే క్రిస్మస్ పండగ, హిందువులకైతే సంక్రాంతి పండగ. ప్రతి మతం వారు వాళ్ళ పండగలు చేసుకుంటారు. కానీ అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు కలిసి ఏ పండగ చేసుకుంటాం? స్వతంత్ర భారత, మన స్వతంత్రం వచ్చిన పండగ అందరం కలిసి చేసుకుంటామా లేదా? అది ఇది గుర్తించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారు ప్రతి ఇంటి మీద ప్రతి పౌరుడు జెండా, తిరంగా జెండా ఎగరేయాలన్న ఉద్దేశంతో ఈ తిరంగా యాత్ర ప్రారంభించడం జరిగినది. ఆయన పిలుపు మేరకు ప్రతి ఒక్కరం జెండా ఇంటిపై ఎగరేద్దామా వద్దా? ఇది బీజేవైఎం ఆధ్వర్యంలో ప్రతి విద్యార్థులకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ రోజు హర్ ఘర్ తిరంగ యాత్ర చేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మా బీజేవైఎం బోధన పట్టణ అధ్యక్షులకు మరియు సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.